మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Tirupati laddu ప్రసాదం వివాదం ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రముఖ నటుడు Prakash Raj A P deputy C M Pawan కళ్యాణ్ను ఉద్దేశిస్తూ ఇటీవల ఓ ట్వీట్ చేసిన విషయం తెలిసిందే. దీనిపై pawan kalyan మీడియా సమావేశంలో స్పందించి సున్నితమైన అంశాలపైన ప్రకాశ్ రాజ్ తెలుసుకొని మాట్లాడాలన్నారు. దీంతో నటుడు ప్రకాష్ పరోక్షంగా పవన్ను ఉద్దేశిస్తూ వరుస పెట్టి ఎక్స్ వేదికగా పోస్టులు పెడుతూ వచ్చారు. అయితే ఈ వరుస ట్వీట్స్పై తాజాగా pawan kalyan స్పందించి కామెంట్ చేశారు. ఇంతకు ప్రకాశ్ రాజ్ ట్వీట్స్పై pawan kalyan ఎలా స్పందించారో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుపతి లడ్డూ ప్రసాదం వివాదంలో ప్రకాశ్ రాజ్ వర్సెస్ pawan kalyan అన్నట్లుగా సాగుతోంది. ప్రకాశ్ రాజ్ వరుస పెట్టి ట్వీట్స్ చేయడం, దీన్ని మీడియా హైలైట్ చేయడం అంతా జరిగిపోతుంది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న A P deputy C M Pawan Kalyan Prakash Raj వరుస ట్వీట్లను ఉద్దేశిస్తూ వ్యక్తిగతంగా ప్రకాశ్ రాజ్ అంటే ఇష్టమని, నాకు ఆయన మంచి మిత్రుడని అన్నారు. రాజకీయంగా మాకు భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఒకరి పట్ల ఒకరికి ఎంతో గౌరవం ఉందని, నటుడిగా ఆయన్ని గౌరవిస్తానని అన్నారు. ఇక ఆయనతో కలిసి పనిచేయడం అనేది నాకెంతో ఇష్టం. భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, దోషులకు శిక్ష పడాలనే ఉద్దేశంతో పోస్టు పెట్టా. కానీ ప్రకాశ్ రాజ్ ఆ విధంగా కామెంట్ చేయవలసిన అవసరం లేదని తెలిపారు. ఆయన చేసిన పోస్టును నేను తప్పుగా అర్థం చేసుకోలేదు, ఆయన ఉద్దేశం ఏంటో నాకు పూర్తిగా అర్థమైందంటూ pawan kalyan వివరించారు. ఇదిలా ఉండగా ప్రకాశ్ రాజ్ తాజాగా మరో ట్వీట్ చేశారు. మనకేం కావాలి? ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించటమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలనా సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవడమా? జస్ట్ ఆస్కింగ్ అంటూ రాసుకువచ్చారు. పవన్ వర్సెస్ ప్రకాష్ రాజ్ అన్నట్లుగా సాగుతున్న ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో చూడాలి మరి.